హరి ఓం. శం నో మిత్రస్యం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఒకసారి సింహరాశి ప్రారంభించడానికి ముందు ఒకసారి మాస్టర్ సివివి గారు, ఆయన కూడా సింహరాశిలో సూర్యుడుండగా జన్మించినటువంటి వారు, ఆగస్ట్ ఫోర్త్. మాస్టర్ ఈకే గారు ఆగస్ట్ లెవెన్త్, ఆయన కూడా సింహరాశిలో సూర్యుడుండగా జన్మించినటువంటి వారు. అరవిందుల వారు ఆగస్ట్ పదిహేను, ఆయన కూడా సూర్యుడి సింహరాశిలో ఉండగా జన్మించినటువంటి వారు. మేడం బ్లావట్స్కీ హెచ్పిబి అంటాం, ఆమె కూడా ఆగస్ట్ ట్వెల్త్ సింహరాశిలో సూర్యుడు ఉంటుండగా జన్మించినటువంటి వారు. ఇక అనేక మంది మహాత్ములు ఈ రాశిలో జన్మించినటువంటి వారు. వారందరినీ కూడా ఆ రాశి గురించి మనం చెప్పుకోబోతున్నాము కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం స్మరించుకుంటూ ఈ రాశి గురించి చెప్పుకుందాము. ముఖ్యంగా స్పిరిచువల్ ఎస్ట్రాలజీలో ఈ భాగంలో సింహరాశికి కుంభరాశికి రెండింటికి కూడా చాలా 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 ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఆ రాశుల్లో మనం పుట్టినా పుట్టకపోయినా కూడా ఈ సింహరాశి కుంభరాశి తాలూకు ప్రభావం అనేటటువంటిది ఇప్పటి కాలంలో ముఖ్యంగా ఆధ్యాత్మిక యోగ సాధనలో ఉన్నటువంటి వాళ్ళు కానీ, ఈ స్పిరిచువల్ ఆధ్యాత్మిక జ్యోతిషాన్ని ప్రధానంగా జీవితంలో తీసుకున్నటువంటి వాళ్ళ మీద కానీ ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ఈ రెండు రాసుల రాసుల ప్రభావాలు మన మీద పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సింహరాశి తాలూకు జ్ఞానాన్ని మీరు చక్కగా అర్థం చేసుకుని, ముఖ్యంగా ఈ రాశిలో నేను పుట్టలేదు కదా, దీంతో నాకేమీ సంబంధం లేదు అనే భావనని పక్కన పెట్టి ఈ రాశిని కానీ చక్కగా అర్థం చేసుకున్నట్లయితే ఆ రాశి ప్రభావం అనేది ఖచ్చితంగా మనందరి మీద పనిచేయడం మొదలు పెడుతుంది. మొట్టమొదటి ఈ రాశి గురించి చెప్పుకునేటప్పుడు ఈ రాశి అగ్నితత్వపు రాశి.
సూర్యుడి అధిపతి, స్థిర రాశి, అగ్నితత్వపు రాశి, స్థిర రాశి, అధిపతి సూర్యుడు. సో ఇది కాంబినేషన్. అగ్నితత్వపు రాశికి సూర్యుడు అధిపతిగా ఉండటం అనేటటువంటిది ఒక సింహరాశికి మాత్రమే సాధ్యమవుతుంది. అగ్నితత్వపు రాశి అయినటువంటి మేషానికి కుజుడు అధిపతి, ఇంకో అధిపతి ఇంకొక అగ్నితత్వపు రాశి అయినటువంటి ధనుస్సుకి గురుడు అధిపతి. అంటే మేషము, మేష, సింహ, ధనుస్సులు మూడు అగ్నితత్వపు రాశులు, కుజ, రవి, గురు అధిపతులు. అంచేత ఈ మూడు అగ్నితత్వపు రాశుల లక్షణాలు ఒకలాగానే ఉండవు. మేషరాశి చరరాశి, సింహరాశి స్థిరరాశి, ధనుస్సు దుస్వభావ రాశి. ఆధిపత్యాలు మారినాయి, తత్వాలు కూడా మారినాయి కదా. అందుకే ఈ మూడు రాశులు అగ్నితత్వపు రాశి అయినప్పటికీ కూడా స్వభావాలు అనేవి మారుతూ ఉంటాయి. అది కూడా మనం చక్కగా అర్థం చేసుకోవాలి. రవి సౌర కుటుంబానికి కేంద్రం అయినటువంటి వాడు, గ్రహాలకి అధిపతి అయినటువంటి వాడు, మనకి ఆత్మకారకుడు అయినటువంటి వాడు అయినటువంటి రవి సింహానికి అధిపతి కాబట్టి సింహరాశి ఆత్మతత్వానికి సంబంధించిన రాశి అని మొట్టమొదటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది జగత్ రక్షకుడు సూర్యుడు, జగత్ చక్షువు, జగత్తుకి ఆయనే కన్ను అని చెప్పుకుంటాం మనం. ప్రాణప్రదాత, ప్రాణదాత అని మనం సూర్యుడి గురించి చెప్పుకుంటాము. ఇవన్నీ లక్షణాలు సూర్యుడికి ఉంటాయి, ఆయనే ఆత్మస్వరూపం అని చెప్పుకుంటాం. కాబట్టి అట్లాంటి వాడు అధిపతిగా ఉన్న రాశి, అందుకే సూర్యుడిని రాయల్, సింహరాశిని రాయల్ సైన్ అంటారు, రాయల్ సైన్ అంటారు. జంతువు ఏంటి అధిపతి దీనికి? సింహరాశికి సింహమే. అడవికి కూడా రాజు ఎవరు అంటే సింహమే. పన్నెండు రాశుల్లోని రాజు లాంటి రాశి ఏది అంటే సింహరాశి. అన్నింటిలో గొప్పదని నేను చెప్పట్లేదు సుమండి. ఏదైనా లక్షణాలు అర్థం చేసుకో, ఏదైనా ఒక రాశిని అర్థం చేసుకోవాలంటే ఎట్లాంటి ఒక బ్యాక్గ్రౌండ్లో అర్థం చేసుకోవాలో చెప్పడం కోసం చెప్తున్నా, అంతేగాని పన్నెండు రాశుల్లోని సింహరాశి ఒకటే గొప్పది మిగతా కాదని నేను చెప్పట్లేదు. అట్లా అర్థం చేసుకోవద్దండి. ఓకే అండి. రాశిచక్రంలో సింహరాశి రాజచిహ్నము, జంతువుల్లో సింహము రారాజు. సింహరాశి ఎందు పుట్టిన వారందరూ ముఖ్యంగా ఉదాత్తమైన వారు, రుజు ప్రవర్తన కలవారు, ప్రేమ గుణము కలవారు అయి ఉంటారు. అగ్నితత్వ రాశుల్లో పుట్టినటువంటి వాళ్ళు సాధారణంగా ఇతరుల్ని మోసం చేయటం కానీ, అది ఎక్కువ అబద్ధాలు ఇలాంటివి చెప్పడం కానీ చేయరు వాళ్ళు. చెప్పింది ఒకటి చేసేది ఒకటి అంటాం కదా మనం. ఆ లక్షణాలు సాధారణంగా అగ్నితత్వపు రాశుల వాళ్ళ దగ్గర ఉండవు. పైపెచ్చి వాళ్ళు ఎవరికైనా సహాయం చేసే చోట వాళ్ళు ముందు ఉంటారు. ఎవరికైనా మంచి పని చేయాలి, ఎవరికైనా సహాయం చేయాలని చోట వాళ్ళు ముందు ఉంటారు. ఇది ప్రేమ గుణం కలవారండి. వీళ్ళకి చాలా ప్రేమ అంటే ఎవరు ప్రేమ అనేది ఎలా పనిచేస్తుంది వీళ్ళు అంటే, వీళ్ళు వీళ్ళ ఈ అగ్ని అగ్నితత్వపు రాశి వాళ్ళ దగ్గర మనం వెళ్ళి కాళ్ళనీళ్ళు పెట్టుకుని మన బాధలు చెప్పుకుంటే వెంటనే వాళ్ళు రెస్పాండ్ అయ్యి మన సాయం చేస్తారు. కాబట్టి చాలామంది వీళ్ళని మోసం కూడా చేస్తుంటారు. అది ఈ అగ్నితత్వ రాశి లక్షణం. ముఖ్యంగా సింహరాశి, సింహ సింహరాశి మన హృదయం, మన శరీరంలో ఏ భాగాన్ని సూచిస్తుంది? మనకి మన హృదయాన్ని సూచిస్తుంది. హృదయానికి హృదయం దేన్ని సూచిస్తుంది? ప్రేమను సూచిస్తుంది. కాబట్టి సింహరాశిలో పుట్టినటువంటి వాళ్ళు సాధారణంగా ప్రేమ స్వరూపులు అంటే అర్థమైందంటే సాధారణంగా వాళ్ళ దగ్గర జాలి గుణం ఉంటుంది వాళ్ళ వాళ్ళ దగ్గర. ఇది ఒక రాజ్యాన్ని పరిపాలించడాన్ని ఈ రాశి సూచిస్తుంది. అందరూ సింహరాశి పుట్టిన వాళ్ళు రాజ్యాలు ఉంటాయి ఉండవు కదా. కానీ సింహరాశి రూలింగ్ ప్లానెట్ అంటే దేనైనా పరిపాలించడం, పరిపాలించడం అనేటటువంటిది ఆ జాతకంలో ఉండే వాళ్ళ లెవెల్ని బట్టి ఉంటుంది. ఆ రాజ్యానికి రాజు అవుతాడా, ఒక చిన్న గ్రూప్కి రాజు అవుతాడా, ఒక సంస్థకి అధిపతి అవుతాడా, అయితే ఒక ఒక ఆశ్రమానికి అధిపతి అవుతాడా, ఒక యూనియన్ లీడర్ అవుతాడా అనేది ఆ జాతకమైన ఆధారపడి ఉంటుంది. కానీ లీడర్షిప్ మాత్రం ఉంటుందని మాత్రం మనం అర్థం చేసుకోవాలి. సింహరాశిలో కొంత పోరాడే స్వభావం ఉంటుంది. అధమ స్థాయిలో ఈ రాశి అధికారం కోసం పోరాడే పోరా పోరాడేవాడిని సూచిస్తుంది. అంటే ఫైటింగ్ టెంపర్మెంట్. అది ఫైటింగ్ టెంపర్మెంట్ ఉండాలంటే ఫైరీ టెంపర్మెంట్ అంటాం కదా, ఫైరీ టెంపర్మెంట్, ఫైటింగ్ టెంపర్మెంట్ అగ్నితత్వ లక్షణం అది. సింహరాశి వాళ్ళకి ఎప్పుడూ అధికారం కావాలి. అధికారం లేకపోతే వాళ్ళకి ఏం తెలియదు. దాని గురించి వాళ్ళు ఏం చేస్తారన్నట్లయితే ఎప్పుడూ కూడా అధికారం కోసం వాళ్ళు పోట్లాడుతూనే ఉంటారు, పోరాడుతూనే ఉంటారు. అంటే యూనియన్ లీడర్స్ గట్రా ఉంటారు కదా, వాళ్ళకి అధికారం కావాలి వాళ్ళకి. ఒకవేళ వాడు ఓడిపోయి ఒక యూనియన్ ఓడిపోయింది అనుకోండి, అక్కడితో ఆగరు వాళ్ళు. వచ్చేసారన్నా మళ్ళీ ఎలాగ లీడర్షిప్ ఎలాగైతే వస్తుందో, యూనియన్ అవ్వచ్చు, పాలిటిక్స్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అగ్నితత్వపు లీడర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ అధికారం వచ్చేంత వరకు పోట్లాడుతూనే ఉంటారు. లేకపోతే చాలా ట్రబుల్స్ క్రియేట్ చేస్తారు అపోనెంట్స్కి, వాళ్ళు చాలా ట్రబుల్స్ క్రియేట్ చేస్తూ ఉంటారు. అది చూసి చెప్తున్నారు ఇక్కడ. అధమ స్థాయిలో రాసి అధికారం కోసం పోరాడేవాడిని సూచిస్తుంది. అధమ స్థాయి అంటే లోయర్, అంటే రాగద్వేషాలు అవి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు ఉన్నట్లయితే వాళ్ళు ఎప్పుడు అధికారం కోసం అలా పోరాడుతూనే ఉంటారు, ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తూనే ఉంటారు. రాజనీతిజ్ఞుడు, పాలకుడు ఈ రాశి కిందకి వస్తారు. సంస్థల అధిపతులు, పార్టీల నాయకులు, జాతి సిద్ధాంతాలు ఈ రాశి ఆధిపత్యం కిందకి వస్తాయి. చెప్పుకున్నాం మనవి. మూర్తిమత్వపు స్థాయిలో అంటే పర్సనాలిటీ లెవెల్లో సిద్ధాంతాల కోసం, న్యాయం కోసం, శాంతి భద్రతల స్థాపన కోసం పోరాడే తత్వాన్ని రాశి సూచిస్తుంది. ఇది పర్సనాలిటీ లెవెల్కి వచ్చేటప్పటికి ఏమవుతున్నట్లయితే జస్టిస్ కోసం వాళ్ళు పోట్లాడతారు.
అంటే చాలామంది రెవల్యూషనరీ రెవల్యూషనరీ ఆర్గనైజేషన్స్లో పనిచేసేవాళ్ళు కానీ, రిఫార్మ్స్ కోసం పనిచేసేవాళ్ళు కానీ, సంస్కరణల కోసం పనిచేసేటటువంటి వాళ్ళు కానీ, జాతి ప్రయోజనాల కోసం ఫైట్ చేసేటటువంటి వాళ్ళు కానీ వాళ్ళు కానీ శాంతి భద్రతల కోసం లా అండ్ ఆర్డర్ని కాపాడడం అంటాం కదా మనం. లా అండ్ ఆర్డర్ని కాపాడాలంటే వాడు గౌతమ బుద్ధుడిలాగా లేదా మహాత్మా గాంధీ గారి లాగా మంచి మాటలు చెప్దామంటే లా అండ్ ఆర్డర్ని కాపాడలేరు వాళ్ళు. సో లా అండ్ ఆర్డర్ని కాపాడాలన్నా కూడా ఫైర్ టెంపర్మెంట్ ఉండాలి చెప్పి స్థాపన కోసం తత్వాన్ని సూచిస్తుంది. న్యాయం కోసం పోరాడాలనే ప్రేరణలో తమ తోటి వారిని బలహీనులని రక్షించాలనే స్వభావం ఉంటుంది. అంటే ఫైట్ ఫర్ జస్టిస్ అంటాం కదా, అంటే అన్యాయం అయిపోతున్నారే అని చాలామంది చూస్తుంటాం, చాలామంది మనం మనం చూస్తుంటాం. అన్యాయం చాలామంది అన్యాయాన్ని అన్యాయానికి లోనవుతూ ఉంటారు. ఎంతమంది వాళ్ళ కోసం పోట్లాడతారు? చాలా తక్కువ మంది వాళ్ళ కోసం పోట్లాడతారు. అందుకే మీకు దేశంలో లీడర్స్ తక్కువ ఉంటారు, ఫాలోయర్స్ ఎక్కువ ఉంటారు. లీడర్స్ చాలా తక్కువ ఉంటారు. సరిగ్గా లీడ్ చేసేవాడు లేకపోతే మనుషులందరూ చల్లా చెదరుగా ఉంటారు. అందరినీ కూడగట్టుకుని ఒక మాట మీదకి పట్టుకొచ్చి వాళ్ళు జరిగే అన్యాయం గురించి వాళ్ళు వెలుగెత్తి చాటి పోరాడేటటువంటి స్వభావం వాళ్ళలో ఉండదు, కామన్ మ్యాన్లో ఉండదు. వాడు ఎప్పుడు ఎవరో ఎవరో దిగొస్తారేమో అని చూస్తూ ఉంటాడు. ఆ దిగొచ్చినటువంటి వాళ్ళే నాయకులు, వాళ్ళే నిజమైన నాయకులు, నిస్వార్థమైన నాయకులు అన్నట్లయితే కామన్ మ్యాన్కి జస్టిస్ జరుగుతుంది. అలాంటి వాళ్ళు సింహరాశిలో ఉంటారు సుమా అని చెప్తున్నారు. ఇది అది సాధకుల్లోని ప్రేమతత్వాన్ని సూచిస్తుంది. ఇది అదే స్పిరిచువల్ లైఫ్లో అయితే తనలో ఉండే ప్రేమతో పది మందికి మంచి చేయాలనేటటువంటి లక్షణాన్ని కలిగిస్తుంది చెప్తున్నారు. సింహరాశి తనలోని అధమస్థ స్వభావంతో పోరాడి జయించడాన్ని సూచిస్తుంది. ఇది కొంచెం కష్టమైన విషయం. అంటే సింహరాశి బలంగా ఉన్నట్లయితే సాధకుడు అంటే ఒక డిసైపుల్ ఉంటాడు కదా, ఒక శిష్యుడు ఉంటాడు, సాధన చేసినవాడు ఉంటాడు. అధమస్థాయి రాగద్వేషాలు కామక్రోధాలు వాళ్ళలో ఉంటాయి, అవి రాక్షసులాగా ఉంటాయి కింద. అధమ స్థాయిలో అందరిలోనూ ఉంటాయి కదా, ఏదో స్థాయిలో ఉంటాయి. వాటిని జయించాలన్నా కూడా మీకు సంకల్పం కావాలి, దీక్ష కావాలి, పట్టుదల కావాలి. ఉన్న వాళ్ళే వాటిని జయించగలరు. అది కూడా సింహరాశి సూచిస్తుంది సుమా అని చెప్తున్నారు. ఎందుకు సింహరాశి సూచిస్తుందో మాస్టర్ గారు లాజికల్గా చెప్తారు. సింహరాశి ఎక్కడ ఉంటుంది మనకి? డయాఫ్రమ్ రీజియన్ దగ్గర ఊపిరితిత్తులని రిబ్ కేజ్ ఉంటుంది కదా, అక్కడ ఉండే ఒక అక్కడ ఉంటుంది సింహరాశి అనేటటువంటిది. మనలో మన శరీరంలో ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. ఆయన మాస్టర్ తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. తనలోనూ వెలుపల క్రమ పద్ధతిని నెలకొల్పడం, క్రమ డిసిప్లిన్ అనమాట. తన లోపల కానీ తర్వాత బయట కానీ ఒక ఆర్డర్ని, ఎస్టాబ్లిష్ చేయడం కానీ, శ్రద్ధ, స్థిర స్వభావం, క్రమశిక్షణ ద్వారా వ్యాప్తి చెందటం ఈ రాశి యొక్క ప్రధాన లక్షణం. ఒక డిసిప్లిన్ కానీ, ఒక ఆర్డర్ కానీ, ఒక అరేంజ్మెంట్ కానీ, లేకపోతే కంటిన్యూటీ ఆఫ్ పర్పస్, ఒక శ్రద్ధ కానీ, ఇవన్నీ కూడా సింహరాశి లక్షణాలు సమానం చెప్తున్నారు. అంటే ఉత్తమ లక్షణాలు. ఈ రాశి చక్రంలోని రెండు స్థిర స్థిరరాశి అగ్నితత్వపు రాశి. స్థిర స్థిరతత్వాన్ని అగ్నితత్వ ప్రకాశం విస్తరింపజేస్తుంది. ఇది ఇది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. తర్వాత సింహరాశిలో ఈ లక్షణాలతో పాటుగా ఇంకొన్ని లక్షణాలు మాస్టర్ గారు చెప్తారు. సింహరా ఇది ఇందా చెప్పాను కదా మీకు నేను. సింహరాశి భౌతిక శరీరములోని ఉదర విధానమును దాని కార్యకలాపాలను పాలిస్తుంది. ఉదర విధానం డయాఫ్రామ్. ఇది ఈ డయాఫ్రామ్ అంటే చెప్పాగా మీకు నేను, ఈ రిబ్ కేజ్ ఉంటుంది కదా ఇలాగా, ఆ రిబ్ కేజ్ ఇలా ఇలా, అది సింహరాశి గుర్తు కూడా అదే కదా, ఇలా ఉంటుంది కదా సింహరాశి గుర్తు, ఇలా వచ్చి ఇలా వస్తుంది. అది ఇక్కడ చిన్న గుహ లాగా ఉంటుంది ఇక్కడ చూడండి. అది చాలా డెలికేట్ పాయింట్. అది అక్కడ కొడితే మనిషి చచ్చిపోతాడు. చాలా మంది చెప్పుకున్నాం, ఇది మనందరికీ వీక్గా ఉంటుంది ఇక్కడ ఈ పార్ట్. ఇది ఇక్కడ కొడితే గట్టిగా దెబ్బ తగిలితే చనిపోతాడు మనిషి. అందుకే మీరు ఈ పహిల్వాల్ని, బాక్సర్స్ని, పహిల్వాల్ని వాళ్ళని మీరు చూసినట్లయితే ఈ రీజియన్ చూడండి, ఈ రీజియన్ మనకి లో లోగా ఉంటుంది, లోతుగా ఉంటుంది. వాళ్ళకి ఇది ఇక్కడ బాగా గట్టిగా సంధిగా ఉంటుంది, ఇలా ఉంటుంది అది. ఎందుకంటే ఇక్కడ ఇక్కడ కూడా ప్రయత్నం చేస్తారు అవతలాడు అపోనెంట్ చచ్చిపోతాడు వాడు. అంచేత ఇక్కడ మజిల్ ఉంటుంది కదా, ఈ మజిల్ వాళ్ళు సొంతం చేసుకుంటారు. మనకు కూడా ఈ మజిల్ సొంతం చేయాలన్నట్లయితే దానికోసం ఆసనాలు, దానికోసం ఎక్సర్సైజెస్, దానికోసం ప్రాణాయామాలు చేసుకుంటే ఇది స్ట్రెంతన్ అవుతుంది. ఇది ఒక కంట్రోలింగ్ ఫ్యా ఇది మన మన నాభిస్థానం ఎంత ఇంపార్టెంటో శరీరంలో ఈ ఉదర విధానం డయాఫ్రామ్ రీజియన్ కూడా అంత ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చాలామంది దీని గురించి పట్టించుకోరు. నాభి ఎంత ఇంపార్టెంటో ఇది కూడా అంతే ఇంపార్టెంట్. ఇది ఇది చెప్తున్నారు మాస్టర్ గారు. సింహరాశి భౌతిక శరీరంలోని ఉదర విధానమును దాని కార్యకలాపాలను పాలించడం. పక్కటెముకల కింద ఉన్న లోతైన స్థానంలో మనం సింహరాశి ముద్రని లేక చిహ్నమును గుర్తించవచ్చు. అది ఎక్స్ప్లెయిన్ చేశాను కదా మీకు నేను. అదే ఉదర విధానం ఉండి స్థానము. నాభి కేంద్రమునకు ఉదయ కేంద్రమునకు సమతుల్యతను కలుగజేసే అప్థ్రస్ట్ శక్తిని ఉదా ఉదర విధానము కొనసాగిస్తుంది. అంటే నాభి స్థానం దగ్గర నుంచి హృదయ నాభిస్థానం అంటే ఇక్కడ కదా మణిపూరకం అంటాం కదా, అక్కడి నుంచి ఉదర విధానం డయాఫ్రమ్ ద్వారా అంటే హృదయ కేంద్రంలో కంటే అనాహ చక్రానికి మధ్య ఉండేటటువంటి దాన్ని ఊర్ధ్వముఖంగా లాగి బయటికి పట్టుకొచ్చి మనిషిని అదో స్థాయి నుంచి, అదో లోకాల నుంచి ఊర్ధ్వ లోకాల్లోకి, ఊర్ధ్వ స్థాయిలోకి తీసుకురావడానికి కావాల్సిన ఒక పుల్ ఉంటుంది కదా, అది ఆ పార్ట్ ఉదర వితానం అనేది చేస్తుంది సుమా అని, అది కొనసాగిస్తుంది సుమా అని చెప్పారు. దీనికి ప్రాణాయామాలు ఉంటాయి. నేను అందుకే మాస్టర్ గారు స్పిరిచువల్ ఆస్ట్రాలజీలో ఒక చోట ప్రాణాయామం చెప్తారు. ఎలా అక్కడ దాకా వచ్చాక చెప్తాను. ఆ ప్రాణాయామాన్ని బహుశా మీరు ఎప్పుడు వినుంటే సంతోషం, వినకపోతే ఇప్పుడు వినండి. కళ్ళు మూసుకుని గాలిని కింద నుంచి, అంటే మనం ఎలాగా ప్రాణాయామం చేసినా గాలి ముక్కులోంచే లోపుకు వస్తుంది, అది వేరే విషయం, అది మర్చిపోండి మీరు. కింద నుంచి గాలిని ఇలా ఇలా తీసుకోవాలి. చూడండి, ఇలా తీసుకుంటే ఇక్కడ దాకా వచ్చిన తర్వాత వదిలేమంటారు మాస్టర్ గారు. అంటే గాలి ఎక్కడ దాకా తీసుకోమని చెప్తారు మాస్టర్ గారు? కింద నుంచి ఇక్కడ దాకా హృదయ ఉదర వితానం దాకా తీసుకోమని చెప్తారు. తీసుకోమని చెప్తారు. ఇది ఒక ప్రాణాయామ ప్రక్రియ. ఇది లేదు కష్టంగా ఉందంటే గాలి పీల్చుకుని ఇక్కడ దాకా తీసుకుని అలా వదిలేయాలి. అంటే ఇక్కడి నుంచి వదలాలి. అంటే మీరు తెలియకుండా మీరు ఏం చేస్తున్నారు? గాలి పీల్చుకుంటే ఆక్సిజన్ పీల్చుకుంటున్నాం మనం. గాలి వదలడం అంటే కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదిలిపెడుతున్నాం మనం. ఇప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ఎక్కడి నుంచి బయట బయట బయటకు వదిలిపెడుతున్నాము? హృదయం దగ్గర నుంచి బయటకు వదిలిపెట్టేటట్టుగా చేయమంటున్నారు మాస్టర్ గారు. సులు మా ప్రశాంతంగా చేయండి, ఎక్కువ గట్టిగా చేయబోకండి, ఈ పెయిన్ ఏదో వస్తుంది. అంటే ఏంటి, అన్నెసరీ అన్నెసరీ అనేటువంటి గ్యాసెస్ ఏవైతే ఉన్నాయో అన్నీ బయటకు వదులుతున్నాం. ఇది ఆక్సిజన్ లోపు తీసుకుంటున్నాము, అక్కర్లేని కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదులుతున్నాము. హార్ట్ ఏం చేస్తుంది మీకు? ఇంప్యూరిఫై ఇంప్యూరిఫైడ్గా ఉన్న బ్లడ్ ఏదైతే ఉందో, ఇంప్యూర్ బ్లడ్ ఏదైతే ఉందో దాన్ని ప్యూరిఫై చేసి శరీరం అంతకి ప్రసరింపజేస్తుంది. మళ్ళీ ఇంప్యూర్ బ్లడ్ బ్లడ్ని తీసుకుంటుంది, మళ్ళీ ఇంప్యూర్ సారీ ఇంప్యూర్ బ్లడ్ అంతటిని తీసుకొని ప్యూరిఫై చేసి శరీరం మొత్తానికి ప్రసరింపజేస్తుంది. లంగ్స్ ఏం చేస్తున్నాయి? గాలి మొత్తం తీసుకుంటున్నాయి, ఆక్సిజన్ అటు పెట్టుకుని కార్బన్ డైఆక్సైడ్ బయటకు వదిలేస్తున్నాయి. అంటే ప్యూరిఫికేటరీ ప్రాసెస్ మొత్తం అంతా ఎక్కడుంది? ప్యూరిఫికేటరీ ప్రాసెస్ ఊపిరితిత్తులు ప్లస్ ఊపిరితిత్తులు ప్లస్ హార్ట్ రీజన్, ఈ రీజన్ అంతా ప్యూరిఫికేటరీ ప్రాసెస్ అన్నమాట. అందుకే హృదయ స్థానం అనేటటువంటిది చాలా ఉత్తమమైన స్థానం మనకి సాధన మార్గంలో. అది ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. అందుకే మీరు ఇక్కడ కళ్ళు మూసుకున్నప్పుడు ఎప్పుడు కూడా హృదయ స్థానం దగ్గర ఉండి ధ్యానం చేసుకుంటున్నప్పుడు మనం తెలియకుండా ఈ ప్యూరిఫికేటరీ ప్రాసెస్ అనేది ఏదైతే ఉందో అది చాలా మెరుగుపడుతుంది. శ్వాసల మీద మనసు పెట్టి మనం ధ్యానం చేసుకునే, శ్వాసల మీద మనసు పెట్టి ఆ శ్వాసల్ని గమనించుకుంటూ కూర్చుంటున్నప్పుడు ఆ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ న్యాచురల్గా క్రమక్రమంగా క్రమక్రమంగా న్యాచురల్గా అవడం అనేది మొదలు పెడుతుంది. హృదయ హృదయ స్థానం మీద ఒకసారి మన మనసు పెట్టి అక్కడ ఒక వైట్ లైట్, తెల్లని వైట్ లైట్ అంతా కూడా ఈ ఏదైతే ఎక్కడైతే గుండె అంటాం కదా మనం, ఆ లైట్ అంతా దాని మీద పడినట్టుగా ఆ వెలుగంతా పడుతున్నట్టుగా మనం ధ్యానం చేసుకుంటున్నప్పుడు అక్కడ ఉండేటటువంటి బ్లడ్ అంతా ఇంకా ఎక్కువ ప్యూరిఫై అవడం జరుగుతుంది. అట్లాగే మనం ప్రాణాయామాలు చేసుకునేటప్పుడు ప్రతి ప్రతి ఉచ్ఛ్వాసతో లోపలికి అలా వచ్చి నిశ్వాసతో బయటికి వెళ్ళి ఆ తర్వాత మనసు అంతా కూడా శ్వాసల మీద మనం సంధానం చేసినప్పుడు కూడా ఈ ప్రాసెస్ మొత్తం అంతా జరుగుతుంది. ఇదంతా కూడా ఆ సింహరాశికి సంబంధించినటువంటి సాధన, ఇది గుర్తుపెట్టుకోండి. చాలా మాటలు మనం చెప్పుకుంటున్నాం కదా, అదంతా మనం తెలియకుండా మనం సింహరాశి సాధనే మనం చేస్తున్నాం. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, మనం ఇన్ని రిట్రీట్స్లో ఎప్పుడు కూడా మనం ఇదే ప్రాణాయామం ఇదే ధ్యానం చేస్తున్నాం అంటే మనం తెలియకుండా మనం సింహరాశి తాలూకు సాధన చేసుకుంటూ సింహరాశి చైతన్యాన్ని మనలో తెచ్చుకుంటున్నాం అని చెప్పి మనకి గుర్తుండాలి. ఇది చెప్పిన తర్వాత శ్వాసక్రియ, రక్త ప్రసరణ క్రియ హృదయంలోను ఊపిరితిత్తుల్లోనూ ఒక స్పందనాత్మక కేంద్రముగా ఏర్పడతాయి. అది శ్వాస శ్వాసక్రియ కానీ ఆ రక్త ప్రసరణ కానీ ఈ రెండు కూడా స్పందనాత్మక కేంద్రముగా, అంటే ఒక పల్సేషన్ అంటే స్పందనాత్మక కేంద్రం అనేది ఏర్పడవుతుంది సుమా అని చెప్తున్నారు. ఈ స్పందన ఉదర వితానములోని నాడుల పట్టు ద్వారా పనిచేస్తుంది. ఈ పల్సేషన్ ఉంది కదా, ఎట్లా పనిచేస్తుంది అన్నట్లయితే ఈ ఈ డయాఫ్రమ్ దగ్గర ఉన్నటువంటి ఆ నాడులు ఏవైతే ఉన్నాయో వాటి తాలూకు పట్టు ద్వారా పనిచేస్తుంది సుమా అని చెప్తున్నారు. చెప్పి నాభి కేంద్రము జీర్ణ విసర్జన క్రియలను దా క్రియలను నాభి కేంద్రం పొట్ట అయితే పొట్టు నాభి కేంద్రం మన బొడ్డు ఉంది కదా, అదేం చేస్తుందంటే ఎక్స్క్రిటరీ సిస్టమ్ అంటే ఏంటిది, జీర్ణ విసర్జన కేంద్రాన్ని దానికన్నా ఉన్న రెండు అధో కేంద్రముల సహాయంతో నియంత్రిస్తుంది. అంటే మణిపూరక స్వాధిష్టాన మూలాధారాలన్నా కూడా ఈ మణిపూరకం స్వాధిష్టానం ఏం చేస్తారన్నట్లయితే విసర్జన కానటువంటి వాటిని బయటికి పంపించేస్తాయి, మల విసర్జన ద్వారా బయటికి పంపిస్తాయి కింద భాగాల్లో. దాని కేంద్రం ఏంటి, నాభిస్థానం, మణిపూరక చక్రం. ఇక్కడ ఉదర విధానం దగ్గర ఉన్నటువంటి ఈ ఈ కేంద్రం పని ఏంటి, బ్లడ్ ప్యూరిఫై చేయడం కానీ, కంటిన్యూస్గా బ్లడ్ని ప్యూరిఫై చేస్తూ ఉంటాం కానీ, గాలి పీల్చుకుంటున్నప్పుడు వచ్చినటువంటి మనలోకి వచ్చినటువంటి అక్కర్లేనటువంటి మనకు ఉపయోగపడినటువంటి ఆ కార్బన్ డైఆక్సైడ్ లాంటి వాటిని బయటికి పంపించడం కానీ ఈ కేంద్రం తీసుకుంటుంది. సో నాభి కేంద్రం దగ్గర నుంచి హృదయ కేంద్రం దాకా ఉండేటటువంటి ఆ పార్ట్ ఉంది చూసారా, అది చాలా ఇంపార్టెంట్ పార్ట్. ఈ రెండు కేంద్రాలు కూడా చాలా వైటల్ రోల్ ప్లే చేస్తాయి సుమా మన శరీరంలో అని మాస్టర్ గారు చెప్తున్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీ మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.